Are you ready? Dears, are you ready to learn about what is this? అయ్యో, ఇది మనకు హారర్ పిక్చర్స్ లో దయ్యాలు ఇట్లనే తిరుగుతూ ఉంటాయి కదా. కానీ నిజానికి దయ్యాలు అనేవి మరి ఇట్లా ఎందుకు తిరుగుతాయి? అది జస్ట్ మన ఊహ, విశ్వాసం మాత్రమే. అది మన విశ్వాసం, నమ్మకం మాత్రమే. It is not the correct. అది మనం నమ్మడం కరెక్ట్ కాదు. ఓకేనా? Right dears. So ఇక్కడ ఈ స్కెలిటన్ అనేది దేనికోసం ఉపయోగపడుతుంది మనకు? మనకు first of all it is gives a shape. First ఏం చేస్తుంది? షేప్ ఇస్తుంది. ఇంకేం చేస్తుంది? ప్రొటెక్షన్, ఇంటర్నల్ ఆర్గాన్స్ ను ప్రొటెక్షన్ చేస్తుంది. ఓకే, సో మనము ఈ స్కెలిటన్ ను ఎన్ని భాగాలుగా విభజించవచ్చు? హెడ్ ను ఏం చేయొచ్చు? దీన్ని స్కల్ అనాలి. హెడ్ ఏమనాలి? తర్వాత మీరు బ్యాక్ చూడండి, ఇదేంటి? ఇక్కడ నుంచి మనం నెక్ నుంచి స్టార్ట్ అయ్యి ఎండింగ్ పాయింట్ దాకా దీన్ని ఏమంటాం మనం? బ్యాక్ బోన్. ఏమంటాం? తర్వాత రిబ్స్, హ్యాండ్, లెగ్స్ అనేటటువంటివన్నీ కూడా ఒక పార్ట్ గా, అంటే త్రీ పార్ట్స్ గా మనం డివైడ్ చేస్తాం. సో ఇక్కడ స్కల్ తీసుకుంటే చాలా గట్టిగా ఉంటది. స్కల్ స్కల్ అనేది చాలా గట్టిగా ఉంటది. ఈ స్కల్ మరి ఇందులో ఇంటర్నల్ ఆర్గాన్ ఏముంటది? బ్రెయిన్ ఉంటది. ప్రొటెక్షన్ స్కల్ ఇస్తా ఉంటది బ్రెయిన్ కు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీకు ఇక్కడ పూసల్లా కనబడుతున్నాయి చూడండి, వర్టబ్రేస్ అంటాం మనం. ఏమంటాము? ఇవన్నీ వర్టబ్రేస్ అంటాం. ఈ వర్టబ్రేస్ ఎన్ని ఉంటాయి? Thirty three vertebrae is there. How many vertebrae? Thirty. ఇందులో నుంచి సెంటర్ లో నుంచి మనకు స్పైనల్ కార్డ్ అనేది వెళ్తుంది. కార్డ్ అంటే మనకు స్పర్శనివ్వడానికి బ్రెయిన్ నుంచి స్టార్ట్ అయ్యే స్పైనల్ కార్డ్ అనేది ఈ మధ్యలో నుంచి వెళ్తుంది, లోపల నుంచి. పూసలు ఉంటాయి కదా, ఈ పూసలు ఒకదాని మీద ఒకటి ఉంటే ఆ పూసల మధ్యలో నుంచి ఓ ఇట్లా ఉంటది. ఈ మధ్యలో నుంచి ఒక దారం లాంటిది ఇంత దొడ్డు వెళ్తా ఉంటది. దాన్ని మనం ఏమంటాం అంటే స్పైనల్ కార్డ్ అంటాం. ఏమంటాం? Spinal cord. ఇది తర్వాత నెక్స్ట్ ఇక్కడ రిబ్స్ కనబడుతున్నాయి మీకు. ఈ రిబ్స్ లోపల ఏమేమి ఉంటాయి? మనం ఇంటర్నల్ ఆర్గాన్స్ గురించి నేర్చుకున్నాం. ఈ రిబ్స్ లోపల ఏముంటాయి?
ఇక్కడేమో మనకు హార్ట్ ఉంటది, ఇటు ఇటు లంగ్స్ ఉంటాయి, ఇక్కడ స్టమక్ ఉంటది, ఇక్కడ లివర్ ఉంటది. ఈ కిందికి వచ్చేసరికి అబ్డామిన్ కింద ఈ ప్లేస్ ఉంది, మీకు చాలా సార్లు చెప్పిన, ఇక్కడ కటింగ్ ప్లేస్ కనబడుతుంది చూడండి. ఈ కటింగ్ ప్లేస్ ను మనం అబ్డామిన్ దొక్కలిస్తే లోపలికి పోతాయి కదా, ఇది అబ్డామిన్ అన్నాం. ఏమన్నాం? అబ్డామిన్ ప్లేస్ అన్నాం. ఈ అబ్డామిన్ ప్లేసెస్ లో మనకు లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్స్ ఉంటాయి. ఓకే, ఇందులో మాత్రము మేజర్ కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. ఓకేనా? ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్ని కూడా ఇందులోనే ఉంటాయి. ఇక మనం అనుకున్నాము the bones have different shapes. So ఇక్కడ చూడండి, వెడల్పుగా ఉన్నటువంటి బోన్స్ ఉన్నాయి, గుండ్రంగా ఉన్న బోన్స్ ఉన్నాయి, బాల్ లాగా ఉన్న బోన్స్ ఉన్నాయి, దొడ్డుగా ఉన్న బోన్స్ ఉన్నాయి, సన్నంగా ఉన్న బోన్స్ ఉన్నాయి. దీన్ని పెల్విక్ బోన్ అంటాం. ఇప్పుడు చూడండి, మన తొడ భాగంలో గట్టిది ఉన్నది బొక్క, దీన్ని ఏమన్నా పెల్విక్ బోన్. ఏమంటాం? పెల్విక్ బోన్ అంటా ఉంటాం. నెక్స్ట్ దాంతో పాటుగా ఇక్కడ మనకు లెగ్స్ కు ఉండేటటువంటి బోన్స్ చూడండి. ఇక్కడ మీకు కింద లెగ్ లో రెండు బోన్స్ ఉన్నాయి. ఇక్కడ హ్యాండ్ లో కూడా ఎన్ని ఉన్నాయి? టూ బోన్స్ ఉన్నాయి. దా మనకు ఏది మన మన ఏది రవిశంకర్ కు రెండు బోన్స్ ఇరిగినాయి అప్పుడు, గుర్తుందా? ఈ టూ బోన్స్ బ్రేక్ అయినాయి. ఒక బోన్ ఇరిగినా ఇంకొక బోన్. నీకెన్ని బోన్స్ ఇరిగినాయి అబ్బా? వన్ ఇరిగిందా? ఒకటి. రెండు బోన్స్ ఇరిగితే ఏంటంటే కొంచెం అతకడం కష్టం అవుతుంది. ఈ అతకడానికి సంబంధించి మనం సెల్స్ రీబిల్ట్ అవుతాయి అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవడం జరిగింది. Okay, right. So ఇది ఈ బోన్స్ దేంతో ఏర్పడతాయి?
Sir, calcium phosphorus.
Calcium and phosphorus. Calcium ఎక్కడ మనకు ఎక్కువ ఎక్కువ దొరుకుతుంది? మిల్క్, మిల్క్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ లో ఎక్కువ కాల్షియం ఉంటది. And then leafy vegetables, fruits, ఆ సోర్స్ ఉంది.
Sunlight.
What is that?
Sunlight.
Which vitamin contain the sunlight?
Vitamin D.
Vitamin D.
D.
Which vitamin?
D.
Vitamin D అనేది మార్నింగ్ టైం లైట్ లో మనము నుంచి అబ్జర్వ్ చేయవచ్చు. అందుకనే మనల్ని ఆడుకోమని చెప్తారు. మనం ఎక్కువగా ఆడడం వల్ల, మనం ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి. మన బోన్స్ స్ట్రాంగ్ అయినాయి అంటే మనం కూడా స్ట్రాంగ్ అవుతాం. మనం పుట్టినప్పుడు ఇంత పెద్దగా ఉంటామా? ఉన్నాం. చిన్నగా ఉన్న వాళ్ళం పెద్దగా అవుతున్నాం అంటే మనకు బోన్స్ పెరుగుతున్నాయి అన్నట్టు. ఓకేనా? ఒకవేళ బోన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎవరిని కలవాలి మనము? ఆర్థోపెడిషియన్ అనండి. ఏమనాలి? ఒకసారి ఈ బోన్స్ రిబ్స్ లెక్క పెట్టండి, ఎన్ని రిబ్స్ ఉన్నాయో మీరు అందరు అవసరం ముంగటినో లెక్క పెడతారు కదా. One two three four five six seven eight nine ten. అవునా? సరే, ఇది ఫిజికల్ గా ఇప్పుడు ఇటు టెన్ ఉంటాయి, ఇటు టెన్ ఉన్నాయి కదా, ట్వంటీ ఉన్నట్టే కదా. యాక్చువల్లీ ట్వంటీ టూ రిబ్స్ ఉంటాయి, లెవెన్ లెవెన్ ఉంటాయి. కానీ మనకి ఇక్కడ మీద ఒకటి ఇచ్చింది, మీద ఒకటి ఇచ్చింది కదా, ఉన్నాయి లెవెన్.
మీది కనబడతలేదు, మీరు లెక్క పెట్టలే కదా. ట్వంటీ టూ ఉంటాయి ఇక్కడ మనకు. ఇవేమో ఇవెన్ని ఉంటాయి? వెనకాల వెన్నుపూసలు ఎన్ని ఉంటాయి? వెర్టబ్రేస్ ఎన్ని ఉంటాయి? అర్థమవుతుందా చెప్పేది? ఆ ఇక్కడ నుంచి ఎప్పుడైనా సినిమాలలో ఇట్లా వచ్చిందంటే జస్ట్ ఎవరో స్కెలిటిన్ తోటి ఏది మ్యాజిక్ చేసిండు అని గుర్తుపెట్టుకోండి, అంతకు మించి వేరే ఏది కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Okay right, are you understood? అందరికి అర్థమైంది కదా? అట్లాగే మనోటి వల్ల మన మనోనికి ఒకటి డ్రెస్ కూడా వేసినాం మనం, టీ షర్ట్ కదా. ఒకసారి ఇట్రా నా ముందుకు రా, మిగతా వాళ్ళందరూ వెనుకకుంటారు. సో బ్యాక్ బ్యాక్ బోన్, ఓకేనా? ఇది కనపడుతుందా మీ అందరికి? ఇది పట్టుకున్నాను, ఇట్లా పట్టుకో, ఒక్కరు పట్టుకోండి, అందరు కాదు. చూస్తున్నారు అందరూ? దీనికి వేస్తే చూడండి, ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది మనకు? నెక్ నుంచి స్టార్ట్ అయింది. ఎక్కడ ఎండ్ అయింది చూడండి, హిప్స్ కాడ ఎండ్ అయింది. ఎక్కడ ఎండ్ అయింది? ఆ కాబట్టి ఇది బోన్ స్ట్రక్చర్, ఓకేనా? రిబ్స్ లో ఏమేమి ఉంటాయి ఒకసారి నాకు చెప్పారా? తిన్నాను. రిబ్స్ లో ఏమేమి ఉంటాయి? రిబ్స్ లో ఏమేమి ఉంటాయి ఇక్కడ కనబడుతున్నా చూడండి. హార్ట్, తర్వాత లంగ్స్, నెక్స్ట్ లివర్. మీరు తింటారు కదా, ఎవరిది తింటారు? మనిషి తింటారా? ఎవరిది తింటారు? ఆ జంతువులు, యానిమల్స్ తింటా ఉంటారు మీరు, రైట్? నెక్స్ట్ ఈ స్మాల్ ఇంటెస్టైన్స్ అన్ని కూడా అబ్డామిన్ కింది భాగంలో ఉంటాయి, ఓకేనా? బోన్స్ మనం కాపాడుకోవాలి, కింద పడద్దు, కింద పడకుండా ప్రాక్టీస్ చేసుకోవాలి ఏ పని చేసినా కూడా, ఓకేనా? Right, are you understood? Who treat the bone related problems? Ortho what? Who treat the heart related problems? Heart నేను అడిగింది గుండెకి సంబంధించిన డాక్టరు, కార్డియాలజిస్ట్. ఏంటి? और एक क्वेश्चन है तुम्हारा के लिए, what is that? Who treats the lungs related problems? ఏమనాలి? Eye eye related problem ophthalmologist. ఏంటన్నాడు ఎవర్రా? ఆప్థమాలజిస్ట్. చెవులు, ముక్కు, గొంతు. Skin related problems, who is that? ఆ వీళ్ళంతా డాక్టర్లే. వాళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ చేసి వస్తారు కాబట్టి మన హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా చూసుకోవాలి. ఓకే రైట్, అర్థమైందా? అందరికి అర్థమైందా? బోన్స్ దేంతో తయారైతాయట? కాల్షియం. ఎక్కువ కాల్షియం ఉన్న ఫుడ్ ఏంటి?
ఆ మిల్క్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ ఏమున్నా, మిల్క్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అంటే కర్డ్ ఉంటది, ఇంకేముంటది, గీ ఉంటది, ఇంకేముంటది, బటర్ ఉంటది, ఇవన్నీ ఉంటాయి, పన్నీర్ ఉంటది, ఇవన్నీ కూడా మంచిగా తినాలి. ఓకేనా? క్యారెట్ ఆల్సో, క్యారెట్ అంటే విటమిన్ ఏ ఉంటది. యాక్చువల్లీ న్యాచురల్ విటమిన్ డి ఎక్కడి నుంచి వస్తుంది మనకు? సన్లైట్. సన్లైట్ ఎవరైనా తీసుకుంటారా? డైరెక్ట్ తీసుకోరా? బాడీ తీసుకుంటది. విటమిన్ డి మనకు ఎన్రిచ్ బోన్స్ ఎన్రిచ్ చేయడానికి యూజ్ అవుతా ఉంటది. బోన్ మధ్యలో ఏమో తయారైతుంది అనుకున్నాం.
అదే బ్లడ్.
ఏం cells? How many types of blood cells? What is that? R B C, W B C. What is the R B C? Red blood cells, red blood red blood red blood corpuscles.
corporation.
ఇవి పనేంది? వీటి పనేంది? మనకు మన శరీరంలో తయారైన ఫుడ్, ఆక్సిజన్ రెండింటిని బాడీకి పంపించడం అనుకున్నాం మనం. ఎందుకు రెడ్ కలర్ లో ఉంటది బ్లడ్? అందులో ఏముంటది? హెమోగ్లోబిన్. ఏముంటది? What is the duty of W B C?
Sir, జెమ్స్ని.
Fighting with the germs. And then lastly, what is the duty of platelets?
Sir, రక్తం గడ్డ.
గడ్డ కట్టకపోతే ఏమైతుంది? బ్లీడింగ్ అయి చనిపోతాం. కాబట్టి ఇవన్నీ కూడా మన డ్యూటీస్. ఇవన్నిటి లైఫ్ టైం కూడా చాలా తక్కువనే ఉంటది. ఓకేనా? మీరు నెక్స్ట్ క్లాస్ లో చూస్తారు. అ- అందరికీ అర్థమైంది కదా?
Yes, sir.
Right.